తాడేపల్లిగూడెంలో కళారంగాన్ని, కళా వైభవాన్ని పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా కృషి చేస్తానని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. రంగస్థల కళాకారులు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గీతా మందిరంలో ప్రముఖుల సత్కార కార్యక్రమాలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కళారంగాన్ని ప్రోత్సహించేందుకు తాను ఎప్పుడూ ముందుంటానని హామీ ఇచ్చారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ మాట్లాడుతూ రంగస్థల కళాకారులు నిర్వహించే ఈ కార్యక్రమాలు అభినందనీయమని, దాన్ని ముందుండి నడిపిస్తున్న సూరంపూడి వెంకటరమణ సేవలు మరువలేనివి అని అన్నారు. సినీ నటులు జబర్దస్త్ అప్పారావు మాట్లాడుతూ తాను 50 ఏళ్లుగా రంగస్థల కళామతల్లి సేవలో ఉన్నామని, కళాకారులకు డబ్బులు ముఖ్యం కాదని, చప్పట్లు అభినందనలు ముఖ్యమన్నారు. జబర్దస్త్ అప్పారావు, ఆంధ్రజ్యోతి విలేకరి మైలవరపు రవి తదితరులు నటించిన స్కిట్లు ప్రేక్షకులను అలరించాయి. ఈ కార్యక్రమంలో నందమూరి సర్పంచ్ సనగన వరలక్ష్మి రాంబాబు దంపతులను, ఆర్టీసీ ఉద్యోగి విజయ్ కుమార్, జబర్దస్త్ అప్పారావులను సత్కరించారు. ఆర్టీసీ డిపో మేనేజర్ ఏలూరు సత్యనారాయణమూర్తి, సర్పంచులు పోతుల అన్నవరం, పీతల బుచ్చిబాబు, పీతల సత్యనారాయణ, మద్దుకూరి గంగాభవాని ధనరాజ్, బేతపూడి వెంకటేశ్వరరావు, నాయకులు మిద్దె కనకరావు, దాసరి కృష్ణవేణి, రంగస్థల కళాకారుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
సహకారం మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ప్రజలకు ఇంకా మరిన్ని సేవలు చేసే అదృష్టాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
సారీ సార్, ఎందుకంటే మీరు డిసప్పాయింట్ అయి ఉంటారు, మేము జనాన్ని గ్యాదర్ చేయలేకపోయాం, క్షమించండి. మా తాడేపల్లిలో కళాకారుల్ని సత్కరించడంలో ముందుంటుంది. చాలా మంది బీవీఆర్ కళాకేంద్రం కానీ, నటరాజు కళాపీఠం కానీ, రంగస్థల కళాకారుల సంఘం కానీ ప్రతి నెల ముగ్గురికి మన జీవనోపాధి కలిగిస్తూ ఉన్నాం సార్, మీకు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఏంటంటే వీళ్ళకి ఎవరు ఆసరా లేక చాలా ఇబ్బంది పడి ఈ కార్యక్రమం చేయడానికి కూడా నలిగిపోతూ ఉన్నారు. నెక్స్ట్ నుంచి డెఫినెట్గా మంచి కార్యక్రమం, ఇంకొక కార్యక్రమం మిమ్మల్ని అందరూ పిలుస్తాం. ఆ రోజు మీరందరూ రావాలని జబర్దస్త్ టీం అందరినీ తాడేపల్లిలో తీసుకొచ్చి మీకు ఇచ్చే పారితోషికాన్ని ఇచ్చి కూడా దాన్ని ఖచ్చితంగా జరిపిస్తామని చెప్పి కూడా మీకు మేము తెలియజేస్తాము. మా కోసం జనం రాకపోయినా పర్వాలేదు, కానీ ఒక కళాకారుడు ఎంతో దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళు మన కొట్టి చప్పట్లు వాళ్ళకి ఆనందం. మీరేం డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళు నడిచి వెళ్ళిపోతారు, ఇబ్బంది లేదు. కానీ ఎంతమంది జనం వచ్చారు, ఎంతమంది ఆనందంగా ఉన్నారు, ఎంతమందిని ఆనందింపజేసామనేది కళాకారుడు ఆలోచన. ఒక పాట పాడితే ఎంతమంది తప్పట్లు కొట్టారు, ఎంతమంది నచ్చాను అనేది ఆలోచిస్తారు తప్ప ఈ పాట పాడినంత మాత్రం నాకు ఎంత డబ్బు ఇస్తారో, ఎంత డబ్బు వెనకేసుకోవాలని ఎప్పుడూ ఆలోచించడు. ఈ పాత్ర వేయడం వల్ల ఎంతమందిని మనం ఉత్సాహపరిచాం, ఎంతమందిని ఆనందింపజేసాం, మన ఈ రొటీన్ లైఫ్ నుంచి సెపరేట్ లైఫ్ తీసుకెళ్ళామనే ఆలోచన కళాకారుడికి ఉంటుంది. వ్యాపారస్తుడికి ఈ డబ్బు సంపాదించాలి, ఈ వ్యాపారం చేసాం ఎంత సంపాదించాలి వ్యాపారస్తుడికి ఉంటుంది. ఆ కళాకారుడు ఆశించేది మన తప్పట్లే తప్ప మన నుంచి డబ్బు కాదనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. లేకపోతే వాళ్ళు డబ్బే ఆశిస్తే చివరి స్టేజ్లో వాళ్ళకి మనం సాయం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే 10 మంది సాయం చేయగలరు. నిజం చెప్తాను, మద్దాల రామారావు గారు లాంటి వ్యక్తులు కానీ, రేలంగి వెంకటరావు గారు ఈ ఊళ్ళో పుట్టారు.
ప్రెస్ క్లబ్కు సంబంధించి ఆంధ్రజ్యోతి పాత్రికేయులు ప్రెస్ క్లబ్కి విశిష్ట సేవలు అందించినటువంటి మాజీ సెక్రటరీ గారు. వారు మన తాడేపల్లిగూడెంలో చిరు సాయి చిరు, వీరు ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వీళ్ళిద్దరి సహకారంతో ఒక స్కిట్ చేస్తారు. నాయన Nagaraj Patnaik.
Thank you sir. Apparao గారు, ఇప్పటి వరకు నేను స్కిట్ చేద్దాం అనుకున్నా, తొలి స్కిట్ మీతోటే, ఇప్పటివరకు ఎక్కడా చేయలేదు.
హలో హలో, నాకు కూడా తాడేపల్లిగూడెం కళాకారులతో చేయడం నాకు కూడా చాలా సంతోషం. అఫ్కోర్స్ మీ వృత్తిలో మీరు చాలా గొప్పవాళ్ళు, నాతో సహకరించినందుకు.
కొంచెం Hello hello hello
Hello, check check, PhonePe, Google Pay
Thank you sir.
hello check
check చేసుకోండి, మీరు కూడా చెక్ చేసుకోండి.
Hello hello
hello hello.
Hello, చాలా సంతోషంగా ఉంది వీళ్ళిద్దరితో కలిసి చేయడం. ఈ లోపు మనకి ఎమ్మెల్యే గారు వస్తారు. ఆల్రెడీ గౌరవ అతిథులు అందరూ కూడా అన్నగారులు అందరూ వచ్చేసారు కాబట్టి మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
Apparao గారు నమస్కారం అండి.
ఏయ్, నమస్కారం.
ప్రోగ్రాంకి వచ్చారండి?
లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను. ఒక చెప్పు తీసుకొస్తే అందులో పెడతాను panipuri. What are you talking? This is the right way to talk.
అయ్యో
ఇంత మంచి ఫంక్షన్కి నన్ను అతిథిగా పిలిస్తే ఏంటి అప్పారావు గారు ఫంక్షన్కి వచ్చారంటావు నువ్వు?
అయ్యో, ఏమన్నానండి అంత కోపం తెచ్చుకుంటున్నారు?
మరి కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా తెచ్చుకుంటారండి. కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కొబ్బరి బండం తెచ్చుకుంటారా సర్పంచ్ గారు? కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కత్రినా కైఫ్ని తెచ్చుకోరు.
అయ్యో అదేంటండి, ఆయన ఏమన్నాడని మీరు అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
ఓహో, మరి బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకోమంటావా? చెప్పు.
అలా కాదండి, ఆయన ఏమన్నారని అసలు మీరు అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
మరి ఎలాగా? మరి బీపీ వస్తే బీపీయే తెచ్చుకుంటారు, బాదం మిల్క్ తెచ్చుకోరు.
అయ్యో, ఏం జరిగిందండి అంత నోరు తెస్తున్నారు?
మరి నోరు లేస్తే నోరు తెరవకపోతే నాగార్జున సార్ డోర్ లెగిస్తుందా? నా సంగతి నీకు తెలియదు. తాడేపల్లి కూడా ఎమ్మెల్యే గారు వలిశెట్టి శ్రీనివాస్ గారు తెలుసు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ తెలుసు. ఇంకా చెప్పాలంటే AP CM respected Nara Chandrababu Naidu గారు తెలుసు. ఇంకా చెప్పాలంటే deputy CM power star Pawan Kalyan గారు తెలుసు. రాత్రే ఫోన్లో మాట్లాడా, జాగ్రత్తగా ఉండు.
అయ్యో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారా? ఏమన్నారండి ఆయన?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారండి.
అది మీ ఫేస్ వాల్యూ అండి.
హలో, పేసుల గురించి, కిందన్న పేసుల గురించి మాట్లాడకు. అసలు నేను ఈ ఫంక్షన్కి తాడేపల్లి కూడా మీ గీతా మందిరికి వస్తే చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యో బాబోయ్ అప్పారావు గారు ఏమందం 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 అన్నారండి.
మేము మీ వెనకాలే ఉన్నామండి. మీ అందం గురించి మాట్లాడలా, మీ మందం గురించి మాట్లాడారు.
అంతేనండి. మొన్న మా ఊరెళ్ళానండి, అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలా తెల్లడు, మీరు అచ్చం మా మండపేట మడత కాదా మడత కాదా మడత కాదాలా ఉంటారన్నాడు. కాదా?
అది మడత కాజా కదండి, మెల్తి కాజా.
ఇంకా మడత కాదా అన్నావు కాదులే కానీ
ముడత కాదు.
చాలా సంతోషం. వీళ్ళిద్దరూ చాలా తక్కువ టైంలో నేర్చుకున్నప్పుడు కూడా నాకు సహకరించినందుకు ఒకసారి వీళ్ళిద్దరికీ క్లాప్స్ ఇద్దామండి.
Thanks అండి.
Thank you.
అయ్యా ఓకే రవికిరణ్ అయ్యా బాబా.
మరి పెళ్ళిళ్ళు తీశాడు కదా, ఎక్స్పీరియన్స్.
హలో, తాడేపల్లిగూడెం మండల రంగస్థల కళాకారు సంక్షేమ సంఘం 154వ నెలవారీ సభా కార్యక్రమం సందర్భంగా తాడేపల్లిగూడెం మండలం నందలూరు గ్రామ సర్పంచి, సంఘ సేవకులు గౌరవనీయులు శ్రీమతి శనగన వరలక్ష్మి, గౌరవనీయులు శ్రీ శ్రీ రాంబాబు గారు దంపతులకు గౌరవ సత్కారంలో భాగంగా గౌరవ సత్కార సుమమాల. శనగన వంశ దీపకుడు రాంబాబు, బెజవాడ వారి గారాల పట్టి వరలక్ష్మి. వాళ్ళ ఇంటి పేరు బెజవాడ, వీళ్ళ ఇంటి పేరు శనగన. ఇప్పుడు ఆ ఇద్దరు శనగన అయిపోయారు అనుకోండి. విమల సత్యనారాయణ నోముల ఫలం అతడు, గంగారత్నం పాటీయల పూజాఫలం ఆమె. వివాహ బంధంతో రెండు వంశాలు తరించే వారి ప్రేమానురాగాల ప్రేమాంగం బంధాల ఫలాలుగా సాయితేజ సత్యప్రసాదులు కలిగాయి.